అంతా దేని ద్వారా సాధ్యమైంది? ఈ ప్రొడక్టివిటీ ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి సంస్కరణల ద్వారా. క్రైమ్ రేట్ లేదు, ఎవడో నేరం చేయడు, మొత్తం కోట్లు కోట్లు బ్యాంకులకు టోపీలు పెట్టేసి విదేశాలు పారిపోరు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చైనాలో ఉన్నాను నేను. అంటే చైనాలో పర్యటనలో భాగంగా నేను చాలా విషయాల్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. పర్యాటక ప్రదేశాలే కాదు, ఇక్కడ సంస్కృతి సమ్మేళనం, రుచులు, ఆహారపు అలవాట్లు, జీవనశైలి, వీటి గురించి చాలా అధ్యయనం చేస్తున్నాను. అయితే నాకు ఆ దేశం ఈ చూస్తే చాలా చాలా నచ్చుతుంది. ఎందుకంటే ఇక్కడ చైనా నుంచి మన దేశం ఏం నేర్చుకోవచ్చు, భారతదేశం చైనా కూడా సిమిలారిటీస్ ఉన్నటువంటి దేశాలు రెండు కూడా, ఆసియా దేశాలు అయినప్పటికీ కూడా రెండు కూడా సిమిలారిటీ, జనాభా కానీ, భౌగోళికంగా కానీ, జీవనశైలిలో కానీ, వాతావరణంలో కానీ అన్నీ కూడా సిమిలారిటీస్ ఉన్నటువంటి దేశాలు. అయితే చైనా కంటే మనం దాదాపుగా చాలా చాలా వెనకబడి ఉన్నామండి. 10-15 ఏళ్ళ వెనకబడి ఉన్నామంటే మీరు నమ్ముతారా అసలు? దీనికి గల కారణాలు మనం చూసుకుంటే కనుక చాలా ఉన్నాయండి. అయితే మనం చైనా నుంచి కొన్ని నేర్చుకోవాల్సినటువంటి అంశాలు ఉన్నాయి. ఆ అంశాలు ఏంటో చెప్తానండి. నేను ముఖ్యంగా మూడు అంశాల్లో కనుక మార్పు అంటే, ఏదైనా సమస్య చెప్పామనుకోండి, దాని పరిష్కారం కూడా చెప్పాలి. సమస్య వందల మంది మనకు చెప్పేవాళ్ళు ఉన్నారు, దాని పరిష్కారం కూడా ఏంటి చెప్పాలి. నేను ఆ మూడు అంశాలు ఏంటనేది చెప్తానండి. మూడు మన దేశానికి రెండిట్లకి సమానంగా సిమిలారిటీస్ ఉన్న కారణంగా అవి మనం అడాప్ట్ చేసుకోవచ్చు. అవి ఏంటంటే, నెంబర్ 1 వ్యవసాయం, రెండోది ఉద్యోగం, మూడోది ఉత్పాదన. ఈ మూడు అంశాలని కూడా మనం డెవలప్ చేసుకుంటే కనుక చాలా చాలా డెవలప్ అవుతామండి. నేను చూశాను, మనకంటే భౌగోళికంగా పెద్ద దేశమైనటువంటి చైనా, మనకంటే 2 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి స్వాతంత్రం వచ్చినటువంటి దేశం చైనా అయినప్పటికీ కూడా దాదాపుగా మన అందుకోలేనంత ఎత్తుకి వెళ్ళిపోయిందండి వాళ్ళ చైనా. ఇప్పుడు భవిష్యత్తులో కూడా ఇదే పరిపాలన, ఇదే వ్యవస్థ కనుక కంటిన్యూ అయితే కనుక దాదాపుగా ఇప్పట్లో చైనాని దగ్గర దగ్గర కూడా వెళ్ళేటువంటి అవకాశం లేదు. అవి ఏంటనేది చెప్తాను. సపోజు ఇక్కడ నేను చూశానండి, మొత్తం దేశంలో నేను కొంత పార్ట్ అయితే తిరిగాను. బీజింగ్, షాంఘై, షంజన్, గాంజౌ ఇలాంటి మెయిన్ సిటీస్, కొన్ని పల్లెటూర్లు కూడా తిరిగాను. నేను ఎక్కడ ప్రయాణం చేస్తున్నా కూడా ఎక్కడా కూడా ఇంత సెంటు భూమి కూడా ఖాళీ లేదంటే మీరు నమ్ముతారండి? ఇంత ప్లేస్ ఖాళీ లేదండి. ఎందుకు అంటే అది అక్కడ బిల్డింగ్లన్నా కట్టాడు, అక్కడ ఏదో ఒక ప్రివియన్స్నన్నా డెవలప్ చేశారు, లేదంటే కనుక అక్కడ వ్యవసాయం అయినా జరుగుతుంది, ఏదో ఒకటి జరుగుతుందండి. అసలు ఖాళీగా అయితే లేదు. దీనికి గల కారణం ఏంటో చెప్తానండి. ఇక్కడ చైనాలో సొంతంగా భూమి అంటూ ఎవరికి ఏమి ఉండదండి. ప్రభుత్వమే మీకు భూమి కేటాయిస్తుంది. మీరు దాన్ని అనుభవించి దాని ప్రొడక్టివిటీ తీసుకొచ్చి మీరు లాభం పొందుతారా, ప్రభుత్వానికి ఇస్తారా అనేది మీ ఇష్టం. లీజుకి ఇస్తుంది తప్ప మీకు సొంతంగా ఇవ్వదండి. సపోజు ఒక ఎంటర్ప్రెన్యూర్ ఉన్నారనుకోండి, హెలికాప్టర్లు ఎలా వెళ్తున్నాయి చూసారా, చాలా స్పీడ్గా పోతున్నాయి. మీకు సౌండ్ డిస్టర్బెన్స్ వస్తుందని కొంచెం ఆపాను. మీకు సపోజ్ భూమి కావాలనుకోండి, మీరు వేల ఎకరాలు ఈ వేల ఎకరాలు తీసేసుకుంటాం కుదరదండి చైనాలో. మీరు ఖచ్చితంగా ప్రభుత్వానికి మీరు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇస్తే, నాకు ఈ భూమి కావాలి, 1000 ఎకరాల భూమి కావాలంటే మీరు ప్రాజెక్ట్ రిపోర్ట్ సబ్మిట్ చేసినటువంటి కేవలం డేస్లో మీకు ఇచ్చేస్తుందండి. మీరు 60 సంవత్సరాలు ఉంచుకుంటారా, 70 సంవత్సరాలు ఉంచుకుంటారా, మీకు ఇచ్చినటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం మీరు పాటించాలి అది. అంతే తప్ప మీరు లీజుకి తీసి ఇంకోటికి ఎవరికో సబ్ లీజుకి ఇచ్చి ఇక్కడ మీరు ఫ్యాక్టరీ పెడతానని చెప్పి ఇంకో ఫ్యాక్టరీ ఏదో పెట్టి ఇక్కడ రొయ్యల చెరువు తవ్వుతానంటే కుదరదండి. మీరు ఏదైతే నిబంధనలు రాసిచ్చారో ఆ నిబంధనల మేరకే మీరు అక్కడ వర్క్ చేసుకోవాలి. ఆ 60 సంవత్సరాలు ఉంటారా, 70 సంవత్సరాలు ఉంటారా, మీరు అనుభవించి ఇచ్చేయటమే ఒకటి, నెంబర్ 1. అలాగే ఉత్పాదన అంటే మీకు భారతదేశంకి మీకు కానీ ఎక్కడ ప్రపంచ దేశాలన్నింటికీ కూడా ఇవాళ చైనా ఉత్పాదనలు వెళ్ళి అంటే కారణం ఏంటి తెలుసారండి, ఇక్కడ ప్రొడక్టివిటీ, అంత ప్రొడక్టివిటీ ఉందన్నమాట అండి. సపోజు ఎవ్వరు ఖాళీ ఉండరండి అసలు, రోజు ఏదో పని చేస్తానే ఉంటారు, ఎంతో కొంత ప్రొడక్టివిటీ చేస్తూ ఉంటారు, డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. అది ఎలా అంటే సపోజు ఒక బ్యాగులు తయారు చేసేవాడు ఉన్నాడు అనుకోండి, ఆడు సాయంత్రం అయ్యేటప్పటికి ఇన్ని బ్యాగులు తయారు చేయాలని లక్ష్యంగా పెట్టుకుని తయారు చేసేస్తాడండి. మరి తయారు చేసింది మార్కెటింగ్ ఎలాగా అంటే మీకు చాలా తక్కువ రేటుకి క్వాలిటీగా చైనా వాళ్ళే తయారు చేయగలరు. ఎందుకంటే 8 గంటలు పని గంటలు అనుకోండి, ఆ 8 గంటలు వర్క్ చేసి ప్రొడక్టివిటీ తీసుకొస్తాడు వాడు. ప్లస్ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుంటాడు కాబట్టి ఎక్కువ మాసివ్ ప్రొడక్టివిటీ తీసుకొచ్చేస్తాడు. మరి ప్రొడక్టివిటీ మనం కూడా తీసుకొస్తాం కదా, మనం కూడా చేస్తాం కదా, మరి ఎక్కడ అమ్మాలి అంటే మరి అమ్మటానికి ప్రపంచ దేశాల్ని వేదికగా తీసుకుందండి చైనా. అందుకని మీరు ఏ దేశంలో చూడండి చైనా మార్కెట్లు ఉంటాయి, గాంజావు మార్కెట్స్ ఉంటాయి, చైనా ఇదేమంటారు ఈ మార్కెట్స్ ఉంటాయి. నేను వెళ్ళిన ప్రపంచ దేశాల్లో మలేషియా వెళ్ళండి, అమెరికా వెళ్ళండి, సిడ్నీ వెళ్ళండి, దుబాయ్ వెళ్ళండి, అక్కడంతా కూడా చైనా మార్కెట్లు ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా చిత్రంగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రపంచ వ్యాప్తంగా వీడు అమ్ముకుంటాడండి. అలాగే ఈ చేసినటువంటి ఉత్పాదనని అమ్ముకోవడానికి అనువైనటువంటి అనుకూలమైన వాతావరణాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. సపోజు ఒక 1,00,000 బ్యాగులు తయారు చేసాడండి, ఇక్కడ పెట్టి కూర్చుంటే అవుతుందా? అవ్వదు. కాబట్టి వీడికి వెసులుబాటు కల్పిస్తుంది. ఎలా వెసులుబాటు కల్పిస్తుంది? మీకు ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేయడానికి వీలుగా అవసరమైనటువంటి పోర్టులను డెవలప్ చేసిందండి. పోర్టులు అంటే మీకు ఆ పోర్టులు జల రవాణా తక్కువ అవుతుంది కదండి, జల రవాణా ద్వారా మీకు ప్రపంచ దేశాలకి ఎగుమతి చేసే విధంగా చేశాడు. రెండోది, ఇక్కడ చేసినటువంటి ప్రొడక్టివిటీని ఇక్కడి నుంచి వదిలించుకోవాలి ఫస్ట్. ఇక్కడే పెట్టు కూర్చుంటే వీడు నష్టపోతాడు, నిరుద్యోగం పెరిగిపోద్ది. అందుకని ఏం చేస్తాడు, ఆ పోర్టుల ద్వారా పంపించడానికి అండర్ బిల్లింగ్. సపోజు మీకు చైనాలో ఒక 10 లక్షల రూపాయలు పంపించాలనుకోండి, మీరు భారతదేశం పంపించాలి, లేకపోతే రష్యా పంపించాలి, లేకపోతే అమెరికా పంపించాలి అనుకోండి, మీరు 5 లక్షలు బిల్లు ఇచ్చినా కూడా వీళ్ళు ఏమి అండ అసలు ప్రభుత్వం చూసి చూడనట్టుగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ తయారు చేసింది వెళ్ళిపోవాలా, అందుకని ప్రభుత్వం ఏమి చూసి చూడనట్లుగా వ్యవహరిస్తుంది. ఎందుకంటే ఇక్కడ నిరుద్యోగం పెరిగిపోకూడదు కాబట్టి ఇక్కడ తయారైనటువంటి ఉత్పాదనలు ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోవాలి కాబట్టి దానికి అవసరమైనటువంటి వెసులుబాటు కల్పిస్తారు. స్ట్రిక్ట్గా ఉండాల్సిన చోట స్ట్రిక్ట్గా ఉన్నాడండి. అలాగే చదువు అండి మెయిన్. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్లో బ్రహ్మాండమైనటువంటి ఫెసిలిటీస్, బ్రహ్మాండమైనటువంటి క్వాలిటీ విద్య అందిస్తుందండి. ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో చదివాడంటే ఆడు ఎందుకు పనికిరానోడి కింద లెక్కండి. ప్రభుత్వ పాఠశాలలో కానీ కాలేజీలో కానీ అటు సీట్ రావాలంటే చాలా చాలా కష్టం. ఎందుకంటే చాలా మెజర్మెంట్స్ చూస్తారు. అలాగా అవసరమైనటువంటి మనకి ఆపోజిట్లో ఉంది. కార్పొరేట్ కాలేజీలో చదువుకున్నవాడికేమో ఉద్యోగం వస్తుంది, సర్కారు బడిలో చదువుకున్నవాడికి అక్కడ అడపడ తడప తప్ప ఎవడికి ఉద్యోగం రావట్లేదు. ఒకటి అంటే ప్రామాణికం, చదువుల యొక్క ప్రమాణం ఎంత గొప్పగా పెంచారంటే ఆలోచించారు. సర్కారు బడిలో సీటు రావడం చాలా కష్టం. అంటే అంత క్వాలిటీ అంత ప్రతిభ ఉన్నవాడు అయితే తప్ప రాదు. ప్లస్ అక్కడి నుంచి వచ్చిన వాడికి ఈజీగా ఉద్యోగం వచ్చేస్తుంది. ఈజీగా ఎవడు చైనాలో ఉద్యోగం పెద్ద చేయరండి, తక్కువ మంది చేస్తారు. ఎందుకంటే ఇన్ని వ్యాపార అవకాశాలు ఉన్నప్పుడు ఉద్యోగం ఎందుకు చేస్తాడండి? ఎందుకంటే మీరు చూడండి, తయారు చేసినటువంటి ప్రొడక్టివిటీ బయటికి వెళ్ళటానికి ఉదాహరణ మన దేశం కంపేర్ చేసుకుంటే కనుక మొత్తం భారతదేశం అంతా కలిపితే 200 పోర్ట్లు ఉన్నాయండి. ఎంతండి? 200 పోర్ట్లు. అదే చైనాలో ఎన్ని ఉన్నాయి తెలుసండి? 2200 పోర్ట్లు ఉన్నాయండి. మీకు షాంఘై నుంచి అత్యధికంగా కంటైనర్స్ వెళ్ళేటువంటి పోర్ట్ అది షాంఘై అండి. ఆ షాంఘైలో రోజు 1 మిలియన్ కంటైనర్స్ ఎక్స్పోర్ట్ అవుతాయండి ప్రపంచ దేశాలకి. నమ్ముతారా? అంటే ఎప్పుడైతే ఎక్స్పోర్ట్ అవుతుందో, ఎప్పుడైతే ఉత్పాదన అవుతుందో దానికి సంబంధించినటువంటి అనుబంధ రంగాలు ఎన్ని డెవలప్ అవుతాయండి. మీకు కంటైనర్ హౌస్ వాడు బతుకుతాడు, దానికి వేర్ హౌస్ వాడు బతుకుతాడు, కూలీలు చేసేవాడు బతుకుతాడు, దీని నుంచి దాంట్లోకి ఎక్కించేవాడు బతుకుతాడు. ఇక్కడ ప్రొడక్టివిటీ వెళ్తుంది, ప్లస్ కస్టమ్ డ్యూటీ వస్తుంది, ప్లస్ షిప్పింగ్ వాడికి షిప్పింగ్, ఎన్ని కొన్ని వందల వేల మంది, లక్షలాది మంది బతుకుతున్నారండి ఈ వీటి వల్ల. ఇది ఒకటి చూసుకుంటే, అందుకనే మీకు చైనా జీడిపి ఎంత ఉందో తెలుసండి? 18 ట్రిలియన్. చైనా జీడిపి 18 ట్రిలియన్ డాలర్స్ ఉందండి. 18 ట్రిలియన్ డాలర్స్. భారతదేశం యొక్క జీడిపి ఎంత ఉందో తెలుసండి? 3 ట్రిలియన్ డాలర్స్. మనం ఒక్క నెల అటు ఇటు అయిందనుకోండి, ఆర్థిక వ్యవస్థ తలకిందులైపోతుందండి. ఈడు చైనా వాడు సంవత్సరం పాటు కాలు దాన్ని కూర్చున్నా, దుప్పటి ముసుకేసి పడుకున్నా కూడా వీడికి ఏం పరక్ పడదండి అంతా. ఎందుకంటే 18 ట్రిలియన్ డాలర్స్ జీడిపి ఉందన్నమాట. ఇదంతా దేని ద్వారా సాధ్యమైంది? ఈ ప్రొడక్టివిటీ ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి సంస్కరణల ద్వారా. క్రైమ్ రేట్ లేదు, ఎవడో నేరం చేయడు, మొత్తం కోట్లు కోట్లు బ్యాంకులకు టోపీలు పెట్టేసి విదేశాలు పారిపోరు, పారిపోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే అసలు మీకు ఒక 10 లక్షల లోన్ తీసుకుని ఆడు కట్టకపోతే వాడి జీవితం ఖతమైపోతుందండి. అసలు అంత దారుణంగా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే పెద్ద పెద్ద బోర్డులు, హోర్డింగ్స్లో వాడి ఫోటో పబ్లిష్ అవుతూ ఉంటుంది. ఇక్కడ సోషల్ మీడియా అంత దారుణం ఇక్కడ ఏం లేదులేండి. సోషల్ మీడియా అంత వీళ్ళ ఓన్ కనుసన్నల్లో నడుస్తుంది కాబట్టి అదేమీ లేదు. ప్లస్ వాడు ఇక్కడి నుంచి షాంఘై నుంచి బీజింగ్ వెళ్ళలేడండి, ఎందుకంటే టికెట్ తీయలేడు. మామూలు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళలేడు, టోల్ గేట్ దాటలేడు. ఇంకేటండి, ఇంకా లోన్ ఎగ్గొడతాడా? మన దేశంలో మన డబ్బులు, సామాన్య మానవుల యొక్క డబ్బులు తీసుకుని విజయ్ మాల్యా లాంటి వాళ్ళు, లలిత్ మోడీ లాంటి వాళ్ళు మొత్తం కోట్లు కోట్లు ఎగనామం పెట్టి బ్యాంకులకి ప్రపంచ దేశాల్లో కులుకుతున్నారండి. కనీసం వాళ్ళని తీసుకురాలేకపోతున్నారు. నేను మన దేశాన్ని విమర్శించట్లేదండి. ఎవరికైనా కొంతమందికి దేశాభిమానం ఉండి మనోభావాలు దెబ్బతింటే కనుక క్షమించాలి. నేను కూడా దేశాభిమానం ఉండే ఈ మాటలు మాట్లాడుతున్నానండి, నిజంగా చెప్తున్నాను. నాకు కూడా దేశాభిమానం టన్నులు టన్నులు ఉందండి. ఏంటి మన దేశం ఎందుకు ఇలా డెవలప్ అవ్వలేకపోతుంది? పక్కనున్న పొరుగున్న దేశం, నాకు ఈర్ష్య కూడా కాదండి. దాని నుంచి నేర్చుకోవాల్సినటువంటి అంశాలు వ్యవసాయం కానీ, లోన్లు కానీ, చదువు కానీ, ఉత్పాదక కానీ, ఇవన్నీ కూడా డెవలప్ అవ్వాలండి. ప్లస్ నిఘా వ్యవస్థ భయంకరంగా ఉండాలి. ఎప్పుడో బూజు పట్టినటువంటి బ్రిటిష్ కాలం నాటి సంస్కరణల్ని వెంటనే బుట్టదాఖలు చేసి కొత్త సంస్కరణలు పెట్టాలి. సోషల్ మీడియాని నియంత్రించాలి. ప్రభుత్వ కనుసన్నల్లోనే మన యాప్లు కానీ అన్నీ కూడా చూడాలి. మీకు ఇక్కడ చూసుకోండి, చైనాలో గూగుల్ పనిచేయదు, ఫేస్బుక్ పనిచేయదు, వాట్సాప్ పనిచేయదు, ఏమీ పనిచేయదండి. ఈవెన్ మన ఫోన్ కూడా పనిచేయదండి. ఇక్కడ చైనా యాప్ వేసుకోవాలి, ఎందుకంటే చైనా ప్రోడక్ట్ అమ్ముకోవాలి వాడు. అక్కడెక్కడ నుంచో తీసుకొచ్చి ఇక్కడ నువ్వు ఎంజాయ్ చేస్తానంటే ఈడు ఒప్పుకోడు. అదంతా ఎందుకంటే ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉందండి నాకు. నేను కార్ డ్రైవ్ చేయడానికి లేదు తెలుసండి. ఎందుకంటే నేను అడిగాను, ఇదేంటే నాకు it is not valid for China అన్నాడు అంతే. ఏంటి అంటే ఇది అంతేనండి, మా దేశంలో డ్రైవర్కి ఉపాధి కోల్పోతాడు నువ్వు డ్రైవ్ చేస్తాం వల్ల. నువ్వు ఎక్కడి నుంచో భారతదేశం నుంచి వచ్చి నువ్వు డ్రైవ్ చేస్తానంటే ఎలా కుదురుతుంది? మా వాడికి ఉపాధి కోల్పోద్ది కదా, కాబట్టి నువ్వు క్యాబ్లో వెళ్ళు, లేకపోతే డ్రైవర్ని పెట్టుకోవాలి. ప్లస్ ట్రాన్స్లేటర్స్ అండి, ఇంగ్లీష్ రాదండి వీళ్ళకి అసలు. ఇంగ్లీష్ రాకపోయినా ప్రపంచాన్ని ఏలుతున్నారు అంటే ఎంత గొప్ప వాళ్ళు అండి వీళ్ళు అసలు. అంటే తేలికపాటి అయినటువంటి జీవన విధానం అంటే మన వాళ్ళు కొండంతవి ఎలకన పడుతున్నారండి. ఎలా అంటే మీకు ర్యాంప్స్ ఉంటాయండి ప్రతి చోటన కూడా, మీకు పబ్లిక్ ప్లేస్లో ర్యాంప్స్ ఉంటాయండి. మీరు టన్ను బరువు అయినా కూడా దానికి చిన్నగా చక్రాలు పెట్టి చిన్న ఫ్లాట్ ఇది పెట్టి లాక్కుని వెళ్ళిపోతూ ఉంటాడు ఈజీగా. అంటే ఎక్కడ కూడా మెట్లు ఉంటాయి, మెట్లు కూడా ఉంటాయి. మెయిన్గా ఇది ర్యాంప్ ఉంటుందండి. మనకి ఈవెన్ రైల్వే స్టేషన్లో ట్రాలీ సూట్ కేసు పట్టుకెళ్తాక దిగాన లేదు, ఆ కూలీ అడిగితే 500 అడుగుతాడు, ఆడు ఇవ్వకపోతే మన బ్లాక్మెయిల్ చేస్తాడు. ఇన్ని ఉన్నాయండి. అంటే ఇవన్నీ చిన్న చిన్న సంస్కరణలే కదండి. లేదు సీసీ కెమెరాలు మీకు 700 మిలియన్ 700 మిలియన్ సీసీ కెమెరాలు ఇక్కడ ఉన్నాయి. మనకెన్ని ఉన్నాయండి? 1.5 మిలియన్లు ఉన్నాయి. ఇవన్నీ నేర్చుకోగలిగినయే కదండి. మెయిన్ ఏంటంటే ఉచితాలు మానేయాలి, ప్రతి వాడు కష్టపడి పనిచేసేలా చేయాలి, ప్రతి వాడికి ఉపాధి అవకాశాలు కల్పించాలి, లోన్లు సులభతరం చేయాలి, ఎగ్గొట్టేసేవాళ్ళు కాదండి. ఈ నిబంధనలన్నీ పెట్టమనండి. లోన్ ఇచ్చి ఆడు ఒక 2-3 ఈఎంఐలు ఎగ్గొట్టాడు అనుకోండి, ఇమీడియట్గా వాడిని హోర్డింగ్స్ పెట్టాలి, మొత్తం వాడి యొక్క ఆధార్ కార్డు ఆధారంగా బ్లాక్ చేసి చేయలేమండి. ఇంకా దారుణమైన విషయం ఏంటి తెలుసా మీకు? 90% మంది ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉన్నాయి, వెనకాల వెళ్తున్నాయి అన్ని వెహికల్స్ అన్నీ కూడా ఎలక్ట్రికల్ వెహికల్సే. ఇవాళ కూడా మనం డీజిల్ పెట్రోల్ వెహికల్స్ వాడుతున్నాము. ఇంకానే డీజిల్కి సబ్సిడీ ఇచ్చి మన విదేశాల నుంచి కొనుక్కుని సబ్సిడీ ఇచ్చి ప్రజలకు అందజేస్తున్నాం. నేను ఏమంటున్నానంటే అండి, 1 క్రోర్ నుంచి 2 క్రోర్స్ ఉన్నటువంటి బెంట్లీ వెహికల్కి సబ్సిడీ మీద డీజిల్ ఎందుకు సప్లై చేయాలండి మనం? మీరు 20 లక్షలు పైబడి ఉన్నటువంటి ఏ కారుకైనా సబ్సిడీ లేదు తీసేయమనండి. ఆ సబ్సిడీ కంటే ఎక్కువ ప్రైస్ వేసి ఆ ప్రైస్ని పేదవాడికి, హమాలీకో లేకపోతే రోజువారీ పనిచేసేవాడికో, బిలో పావర్టీ లైన్ ఉన్నవాడికో ఇమ్మనండి, హ్యాపీగా బతుకుతాడు. ఆడికి మనం ఎందుకు సబ్సిడీ ఇవ్వాలండి? మీరు ఎవరైనా మెయిన్ మన తరం ఎలాగ సంకనాకిపోయిందండి, ఎలాగ సంకనాకిపోయింది. కనీసం భవిష్యత్ తరాలైనా బాగుండాలనే ఆవేదనతో ఒక బాధ్యత గల జర్నలిస్ట్గా చెప్తున్నటువంటి మాట ఏమంటే, మీకు కుర్రోళ్ళు ఉన్నారండి, చాలామంది ప్రతిభ ఉన్నవాళ్ళు, అద్భుతమైన ప్రతిభ ఉన్నవాళ్ళు మన దేశంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా అమెరికా, కెనడా విదేశాలకి వెళ్ళిపోతున్నారండి. వలస వెళ్ళిపోతుంది, మేధావులు అందరూ వలస వెళ్ళిపోతున్నారు. మీకు జోక్ చెప్పమంటారా? గత ఏడాది 2024లో భారతదేశం నుంచి పౌరసత్వం వదులుకున్న వాళ్ళు ఎంతమందో తెలుసండి? 2,16,000 మంది అండి. 2,16,000 మంది భారతీయ పౌరసత్వాన్ని వదులుకుని వేరే దేశాల్లో పౌరసత్వం కొనుక్కుని వెళ్ళిపోయారండి. ఇది నేను చెప్తున్న మాట కాదండి, మినిస్టర్ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ విడుదల చేసినటువంటి నివేదిక అండి. ఎందుకంటే ఇక్కడ రాజకీయాలు, లంచాలు, ఈ బాధలు, ఈ రూల్స్ లేవు, ఇవన్నీ బాధపడలేక ఎందుకు వచ్చిందిరా బాబు, ఉన్నది ఒకటే జన్మ అని చెప్పేసి వాడు బాగున్న చోటకి వెళ్ళిపోతున్నాడు అండి. ఇక్కడ లోన్ ఇమ్మంటే మనకు ఒక లోన్ కావాలంటే 100 తిప్పలు పెట్టేస్తారండి మామూలు వాడికి. ఎగ్గొట్టేసి వాడికి 4% 5% తీసుకుని బినామీ పేర్ల మీద, ఫేక్ డాక్యుమెంట్ల మీద లోన్లు ఇచ్చేస్తున్నారు. ఆడు ఎగ్గొట్టేవాడు అని ఆడికి తెలుసు, వీడికి తెలుసు, ఆడు మామూలు ఇచ్చేస్తారు. ఇంకా దారుణమైనటువంటి విషయం ఏంటంటే లంచగొండి వ్యవస్థ. అసలు లంచం తీసుకోవాలంటే భయపడిపోవాలండి. నేను గతంలో ఒక మీడియా సంస్థలో పనిచేసినప్పుడు ఒక కేస్ స్టడీ చేశానండి. 32 సార్లు ఏసీబీ ట్రాప్లో దొరికిపోయిన వాడికి మళ్ళీ ఉద్యోగం ఇచ్చి మళ్ళీ ఆడికి సర్కారు కొలువుల్లో ఉంచారండి. 32 సార్లు అండి, ఒకటిసారి రెండు సార్లు కాదండి, 32 సార్లు వాడు దొరికిపోయాడంటే వాడు ఎంత అవినీతి పరుడు అంటాడండి మీరు ఆలోచించండి. ఒక్కసారి వాడు గనక లంచాలు తీసుకుని దొరికాడంటే రిమూవల్ ఫ్రమ్ the service ఇవ్వాలండి, అంత భయం ఉండాలి. లేదంటే నిన్న కట్టిన గోడ ఇవాళ కూలిపోవటం ఏంటండి?
లేదంటే కనుక ఆ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ తరపుడు సంపాదించేసుకుని, ఈ పార్టీ అధికారంలో ఉంటే వీళ్ళు సంపాదించేసుకుని, ఏంటండి ఇది న్యూసెన్స్? అలా కాదు. ప్రభుత్వం అంటే గడగడలాడిపోయేటువంటి చట్టాలు రావాలి. మర్డర్లు చేసిన వాళ్ళు, మానభంగాలు చేసిన వాళ్ళు, లోన్లు ఎగ్గొట్టిన వాళ్ళు దర్జాగా రోడ్ల మీద తిరుగుతున్నారండి. వాళ్ళని చూసి ఇంకా యువత ఇదైపోతున్నారు. బెట్టింగ్ యాప్స్ మీద ఎంతమంది చనిపోతున్నారండి. ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేకపోతుంది? నిషేధిత వస్తువులను మీకు ఎందుకండి? మా ఊర్లో ప్లాస్టిక్ సంచులు, పాలిథిన్ బ్యాగ్ అమ్మాడని చెప్పేసి వాడిని తీసుకెళ్ళిపోయి హాకర్స్ మున్సిపల్ అధికారులు లోపల పెడతారు. అసలు నువ్వు అసలు తయారు చేసి వాడిని ఆపాలి కదా, ఈడి కాదు కదా. ఈడేదో రోజుకు 500 1000 సంపాదించి వీడి మీద యాక్షన్ ఏంటి, వీడి మీద నీకు యాక్షన్ ఏంటి? అసలు తయారు చేసి వాడిని ఆపాలి కదా. అది నిషేధం అన్నప్పుడు, అది పర్యావరణానికి ముప్పు అన్నప్పుడు నువ్వు అక్కడే ఆపేయాలి. ఇలాంటివి చాలా చాలా ఉన్నాయండి. కుర్రవాళ్ళకి ఎవరైతే యూత్ ఉన్నారో, అంటే 2000 తర్వాత బోర్న్ అయినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ లోన్లు సులభతరం అవ్వాలి. ఇంకా ఈజీ మెథడ్లో వాళ్ళకి లోన్లు ఇవ్వాలి, ఉత్పాదన పెరగాలి. ఎందుకంటే మీరు లోన్ ఇవ్వండి, స్టార్టప్ కంపెనీలు పెట్టుకుంటారు కుర్రోళ్ళు. సింపుల్గా ఒక చిన్నగా ఏదైనా ఇప్పుడు మనకి చూసుకుంటే కనుక ఆయుర్వేదం, చింతలూరు ఆయుర్వేదం ఇవాళ కూడా ప్రపంచ దేశాల్లో కొన్ని రోగాల చింతలూరు ఆయుర్వేదం అనుకున్నాను. మీకు చూసుకుంటే కనుక జాండీస్ ఉంటుంది కదండి, లివర్ ఏదైనా డ్యామేజ్ అయితే జాండీస్ వచ్చిందనుకోండి, ఇవాళ కూడా ఇంగ్లీష్ వాడు మందు కనుక్కోలేకపోయాడండి. ఇవాళ కూడా మన ఎల్ల మందు, కవిటి మందు వేసుకుని ఆయుర్వేదం మందు తీసుకుంటున్నాం. ఆ మందుకి పేటెంట్ తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా సప్లై చేయండి, అవుతుంది కదా. కానీ ఇక్కడ లోన్ రాదు. ఒకవేళ ప్రొడక్టివిటీ తీసుకొచ్చినా దాన్ని పంపించేటువంటి మార్గం లేదు. ప్రభుత్వ నిబంధనలు ఏమో కఠినతరం, అది అమ్ముకోవటానికి వీలైనటువంటి పరిస్థితులు లేవు. ఇన్ని రకాలైనటువంటి బాధలు ఉన్నప్పుడు ఎవడు పెడతారండి స్టార్టప్ కంపెనీ? ఇవాళ కొబ్బరి బొండం గురించి మనం చెప్పానండి. చక్కగా కొబ్బరి బొండం ఒక స్టార్టప్ కంపెనీ, ఒక బీటెక్ చదివిన కుర్రోడు కొబ్బరి బొండం తయారు చేసి ఒక కొబ్బరి బొండం ప్రాసెస్ చేసి అమ్ముకుంటాను అనుకోండి, వాడికి FSSAI loan ఇవ్వండి, అన్ని గవర్నమెంటే అన్ని సమకూర్చండి. వాడు ప్రపంచవ్యాప్తంగా థాయిలాండ్లో అమ్ముతున్నారండి కొబ్బరి బొండాలు. ఎక్కడ చైనా లాంటి, మలేషియా లాంటి దేశాల్లో పండించినటువంటి కొబ్బరి బొండాలు థాయిలాండ్, బ్యాంకాక్ లాంటి చోట్ల అమ్ముతున్నారండి. అసలు ఉభయ గోదావరి జిల్లాల్లో పండినటువంటి కొబ్బరికాయలు, కేరళలో పండినటువంటి కొబ్బరికాయలు ఇంకెక్కడ పండుతాయండి? దాన్ని ప్రాసెస్ చేసి దాన్ని సులభతరం చేసుకుంటే కుర్రోళ్ళు బతుకుతారు, కుర్రోళ్ళ ద్వారా కుటుంబం బతుకుతుంది, సమాజం బాగుపడుతుంది, దేశం అభివృద్ధి చెందుతుంది కదా. అలాగే చిన్న చెరుకు రసం అండి, చెరుకు రసం ప్రాసెస్ చేసి అమ్ముకోవడానికి, లేకపోతే ఆధునిక వ్యవసాయ పద్ధతులు ఉపయోగించి వ్యవసాయం చేయడానికి ఇవాళ రైతు బిడ్డ రైతు కావట్లేదు, మట్టి వాసన చూడటానికి రావట్లేదు. కారణం ఏంటి? ఈ దారుణమైనటువంటి పద్ధతులు. మదనపల్లిలో ప్రతి ఏడాది అర్ధ రూపాయికి టమాటాలు రోడ్డు మీద పాడేస్తున్నటువంటి, కోయడానికి కూడా కూలీ రానటువంటి టమాటాలు మనం పాడేస్తున్నటువంటి సంఘటనలు ఎన్నిసార్లు చూస్తామండి. దాన్ని కోల్డ్ స్టోరేజ్ పెట్టలేరండి, దానికి టమాటా సాస్ తయారు చేసేటువంటి ఫ్యాక్టరీలు పెట్టచ్చు కదా. దాని ఇవన్నీ కూడా చాలా చాలా ఉన్నాయండి. మెయిన్ నేనేమంటున్నానంటే వ్యవసాయం మారాలి. ఈ వందలాది వేలాది ఎకరాలు ఈ లీజులకు తీసేసుకొని ఎగ్గొట్టేసేవాళ్ళు, అది పూర్తిగా మారాలి. దాని మీద ప్రభుత్వ నియంత్రణ ఉండాలి. భూ సంస్కరణలు ఇప్పటికైనా రావాలి. భారతదేశంలో స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు పైబడి అయినా కూడా ఇవాళ కూడా ఎవడి భూమి ఎక్కడుందో తెలియనటువంటి దుస్థితిలో మనం ఉన్నామంటే ఎంత నీచమండి అసలు. ఇలా కనుక ఉంటే కనుక భారతదేశం చైనా దగ్గర దగ్గర కాదు కదా, ఎక్కడ కనుచూపు మేరలో కనబడదు, ఇంకా అధపాతాళానికి వెళ్ళిపోతుంది. ఇంకా కుల వ్యవస్థ నిర్మూలించాలి, రిజర్వేషన్లు పోవాలి మెయిన్. ఎందుకంటే నేను రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదండి, మీరు ఇవ్వండి, టాలెంట్ కూడా చూడాలి కదా. ఈ ఉదాహరణ చెప్తాను, నేను సబ్ ఇన్స్పెక్టర్ సెలక్షన్కి వెళ్ళినప్పుడు నాకు 3 మార్కుల్లో పోయిందండి, రిజర్వేషన్ లేని కారణంగా 3 మార్కుల్లో పోయింది. ఎలా అంటే నేనేమో 90 మార్కులు రావాలి నాకు, రిజర్వేషన్ ఉన్నవాడేమో క్వాలిఫై అయితే చాలండి. అంటే రిజర్వేషన్ క్యాండిడేట్ దొంగనేమన్నా చాకచక్యంతో పట్టేస్తాడా, నేనే పట్టలేనా? వాడికి శారీరక దారుఢ్యంలో మినహాయింపు, అలాగే 5 స్టార్ ఈవెంట్స్లో మినహాయింపు. మీకు కొంతమంది బాధ కలిగిన రిజర్వేషన్ ఉన్నవాళ్ళు బాధ కలిగిన ఇది యథార్థం. అంబేద్కర్ ఆ రోజు పెట్టినటువంటి రిజర్వేషన్ కేవలం 10 సంవత్సరాలకే చాలా మార్పులు వచ్చినాయి. ఇవాళ ఒకే కుటుంబంలో 5-6 రిజర్వేషన్ పేరిట ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఉన్నాయి. ప్రతిభ ఆధారంగా ఇవ్వండి. ఒకవేళ ఇద్దరికి 60 మార్కులు వచ్చినాయి అనుకోండి, అప్పుడు రిజర్వేషన్ ఉన్నవాడికి ఇవ్వండి. ఇలా అయితే ఈ మార్పులు రాకపోతే దేశం ఎలా డెవలప్ అవుతుందండి? ఇదంతా నా మనోవేదన, బాధ. దయచేసి మీరు ఏదన్నా దేశాభిమానం ఉండి దేశానికి నేను వ్యతిరేకంగా మీరు మాట్లాడినట్టుగానే భావిస్తే క్షమించండి. నేను ఒక బాధ్యత కలిగినటువంటి జర్నలిస్ట్గా నేను గ్రహించిన విషయాల్ని మీకు తెలియజేయకపోతే నా తప్పు అవుతుంది. ఇది గూగుల్లోనో లేకపోతే ఇతర మీడియా సంస్థల్లోనో రావుగాక రావు. నేను ఒక యూట్యూబర్గా, ఒక సిటిజన్గా, ఒక బాధ్యత కలిగినటువంటి జర్నలిస్ట్గా మీకు తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. మన జీడిపి కూడా బాగా పెరగాలి, నిఘా వ్యవస్థలు పెరగాలి, భూ సంస్కరణలు జరగాలి, యూత్కి, స్టార్టప్ కంపెనీలకి ప్రభుత్వ విధానాలు మారాలి, ఇవన్నీ మారాలి. ఇటీవల కొద్ది మార్పులు వస్తున్నప్పటికీ కూడా ఇంకా భారీ సంస్కరణలు రావాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. అందరూ కూడా సుఖంగా ఉండాలి, దేశం అభివృద్ధి చెందాలని కోరుకునే వాళ్ళు నేను కూడా ఒకడిని అని చెప్పి భావిస్తూ ఉంటానండి. నమస్కారం. జై హింద్.